آجے بدلنا ہے نہیں بدلنا مطلب وائس چنے لا ہم مارن کو وائس بنا اور جو مارن کے دیکھا تھا وہ بھی را کو مارتے دو نہیں केना के गर्नबाट आसेप केना के गर्नबाट हो त्यो बिदी कुरा आ ना डीप जति गर्नु होला होला भना दो ना गर्नु होला ఎందుకు మా ఏదైనా ఒకటే కదా ఒకటే మళ్ళీ ఆన్ చేయంగా మొత్తం అదే తీసుకుంటాం అంతే తీసుకుంటాం అప్పుడు మరీ పక్క ఆయన చేసి పెట్టుకున్నారు నెట్ ఎందుకంటే

Udah tau gak అరే మీరు సైంటిస్ట్ ని కదా ఓకే చెప్పండి ఓకే చెప్పండి అరే రండిరా ఆ మీ ఓకే చెప్పడమే ఓకే ఓకే అందరికీ నమస్కారం చంద్రబాబు నాయక్ గారు ఎన్నికలకు ముందు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు సూపర్ సిక్స్ అని దానితో పాటు ఒక ప్రధానమైనటువంటి హామీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది కరెంట్ ఛార్జీలు పెంచము కరెంట్ ఛార్జీలకు సంబంధించి ఒక్క రూపాయి కూడా పెంచకుండా నాణ్యమైనటువంటి విద్యుత్ అందించడమే నా లక్ష్యం అని చెప్పి ఎన్నికలకు ముందు పదే పదే చంద్రబాబు నాయుడు గారు అనేక బహిరంగ సభల్లో ప్రకటన చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు అది మారింది బాబు వచ్చాడు ఛార్జీలు పిలిచాడు ఇక బోధనే అనేటువంటి కార్యక్రమానికి అన్నింటి మీద ఏ విధంగా ప్రజలను బాధాలను చూస్తున్నాడో అందులో భాగంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు కరెంట్ ఛార్జీల విషయంలో కూడా బాధలు అనేటువంటి కార్యక్రమాన్ని మొదలు పెట్టాడు ఇప్పటికే నిత్యావసర ధరలు కూరగాయల దగ్గర నుంచి నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి దానితో పాటు వినియోగదారుల మీద అనేక రకాలైనటువంటి భారాన్ని ఈరోజు మోగుతున్నాడు చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి హామీలను చూస్తే ఒక్క హామీ కూడా నిలబెట్టేటువంటి పరిస్థితిలో దాదాపుగా వంద రోజుల పరిపాలన పూర్తి చేశాడు మూడు ఉచిత సిలిండర్లు ఇస్తానన్నాడు అదేదో ఒక సిలిండర్ దీపావళి అని చెప్పని దాని ఇంతవరకు వాయిదా వేసుకుంటూ వచ్చాడు తల్లికి ఉన్న అది కనపడడం లేదు కనపడవాడికల్లా చెప్పాడు మీకు పదిహేను వేలు మీకు పదిహేను వేలు మీకు పదిహేను వేలు మీకు పదిహేను వేలు అని చెప్పి ఆ పదిహేను వేల రూపాయలు ఎక్కడో కనపడలేదు ఒక్కొక్కరికి సంబంధించిన అలా చెప్పాడు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు అని చెప్పి ఒక్కొక్కరికి పదిహేను వందల లెక్క మహిళలకి నేను పదిహేను వందలు ఇస్తాను ప్రతి మహిళకి అని చెప్పేదని సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు చెప్పి దాన్ని ఊసే ఉద్యోగాలు అది దానికి సంబంధించి సంతకం పెట్టి పక్కన బాలశాడు మెగా చేసి అన్నాడు నిరుద్యోగ గుర్తు అన్నాడు నిరుద్యోగ గుర్తు నుంచి అసలు మాట్లాడేటువంటి పరిస్థితి లేదు అన్నదాతికి ఇరవై వేల అన్నాడు ఇరవై వేల రూపాయలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు సరే పాప మహిళలకి అయితే ఉచిత బస్సు అని చెప్పి ఎప్పటికప్పుడు ఎమ్మెల్యేలు బీచ్లు పెరిగేసుకొని వచ్చేసింది ఆగస్టు పదిహేను అన్నారు మళ్ళీ అక్టోబర్ రెండు అన్నారు అక్టోబర్ రెండు కోడికి వచ్చేసింది కానీ ఉచిత బస్సు మాత్రం వచ్చినటువంటి పరిస్థితి లేదు ఈ నేపథ్యంలో ఇచ్చినటువంటి హామీలను పక్కన పెట్టి ఒక పక్క అన్ని రకాల వినియోగదారుడి మీద ప్రజల మీద ఈరోజు నిత్యావసర ధరలు అని పెరిగేటువంటి పరిస్థితుల్లో మరొకటి చంద్రబాబు హామీలు ఎగ్గొట్టి భారం మోపడానికి సిద్ధపడడం దుర్మార్గం అనేటువంటి విషయం అందులో భాగంగా ఈరోజు విద్యార్థులకు సంబంధించి మరింతగా భారీగా పెంచే చంద్రబాబు నాయుడు ఈరోజు సిద్ధపడ జరిగింది బహుశా అందరికీ గుర్తుండి ఉంటుంది చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎల్లో మీడియా అసలు ఆకాశమే హద్దుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ కరెంట్ సంబంధించి అనేక రకాలైనటువంటి దుష్ప్రచారం చేసింది ఇవి ఇవన్నీ కూడా ఒకటి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు నాడు వచ్చింది ఐదేళ్ళు షాక్ ఎన్నికలని బ్రేక్ ప్రజలపై పద్దెనిమిది వేల ఎనిమిది వందల పదిహేడు కోట్ల భారం ఇది ఒకటి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వచ్చినటువంటి అదేవిధంగా మరొకటి బిల్లు చూసిన షాకే విద్యుత్ జాతీయులపై జగన్ వంచన మరొకటి గుట్టుగా షాక్ ఏడాదికో ఏడాదిలో రెండు వేల ఆరు వందల కోట్ల భారం ఇది ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై రెండు నాకు కరెంట్ షాప్ జనంపై ఒక్కసారి పద్నాలుగు వందల కోట్ల భారం ఇది ఎప్పుడు వచ్చింది ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై రెండు వచ్చింది ఇవన్నీ కూడా అనేక సందర్భాలలో చంద్రబాబు నాయుడు ప్రతిపక్షం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రచారం కాదు దుష్ప్రచారం వాస్తవాలు కూడా కాదు దుష్ప్రచారం దుష్ప్రచారం చేస్తూ వచ్చినటువంటి పత్రికల్లో ఆ రోజు పాపం రాసినటువంటి రాయించుకున్నటువంటి సరే లెక్క తప్పుడు వార్తలు రాసే దాంట్లో ఇవి కొన్ని అనేటువంటిది మనందరికి తెలిసినటువంటి విషయం అంటే ఈ రోజు మనం అడగాల్సింది చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి ఆమె నిలబెట్టుకుంటున్నాడా మోసం చేస్తున్నాడు అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ రాష్ట్రంలో ప్రజలను మోసం చేయడంలో బ్రాండ్ అంబాసిడర్ ఎవరు వ్యవహరించాలి అంటే అది చంద్రబాబు నాయుడు అనేటువంటిది తప్ప ప్రజలను మోసం చేయడంలో బ్రాండ్ అంబాసిడర్ అనేటువంటిది ఈరోజు ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం ఎన్నికల ముందు ఏం చెప్పావు కరెంట్స్ మనం చెప్పావా లేదా ఎన్నికలకు ముందు ఒక మాట తర్వాత ఒక మాట మాట్లాడతావా ఎప్పటికప్పుడు మాట మార్చేటువంటి నైజం ఏమైనా సరే అది అసహ్యమైన చంద్రబాబు కనిపించడం తెలియదు కానీ ప్రజలకి చంద్రబాబు నాయుడు మాట్లాడడం చూస్తేనే ముఖం చూస్తేనే అసహ్యం వేసేటువంటి పరిస్థితి ఏర్పడింది ఎందుకు చెప్పామంటే చంద్రబాబు నాయుడు ముందు ఒక మాట మాట్లాడతారు వీటికి తర్వాత ఒక మాట మాట్లాడతారు సరే ప్రజల పాపం చంద్రబాబు నాయుడు గోరే కషాయం మనం ఏదో పాపం నన్ను మళ్ళీ ఓట్లు వేసేది గెలిపించారు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు అయిన తర్వాత మరలా నాలుగు ఏళ్ళు చెప్తారు కదా కనకప్ప సింహాసనం మీద శుభకాన్ని పెట్టినట్టుగా చంద్రబాబు నాయుడు మరలా ముఖ్యమంత్రి అయినా సరే తన పాత వ్యవహార సేవలు విధంగా కొనసాగిస్తే ఎన్నికలకు ముందు ఒక మాట ఎన్నికల తర్వాత విద్యుత్ ఛార్జీలు మెత్తమన్నాడు రూప ఛార్జీలు మొత్తం ఎత్తివేస్తానన్నాడు ఎన్ని రకాలైనటువంటి బీదాల పలకాల అన్ని రకాలైనటువంటి బీదాల పలికి ఈ రోజు ఏరు దాటిన తర్వాత తెప్పదగలేసినట్టుగా చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు అంటే నేను ఇప్పుడు చెప్పాను ఎక్కడ చెప్పాను ఏమి చెప్పాను అని చెప్పి చంద్రబాబు నాయుడు ఇప్పుడు మరలా మాట మార్చేటువంటి పరిస్థితి ఏర్పడింది అందుకనే చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఏమి చెప్పాడు ఒక్కసారి ప్రజలకు కూడా గుర్తు చేసినటువంటి అవసరం ఎందుకంటే మరలా మేము చెప్తే రేపు పత్రిక చంద్రబాబు నాయుడు గారు చెప్పలే కొద్ది పత్రికలు రాయొచ్చు రాయించొచ్చు చంద్రబాబు వాస్తవం ఏంటనేటువంటిది ఇది उलिवेंगलों ఎప్పుడు పులివెందుల్లో ఆగస్టు రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు చెప్పినటువంటి మాట ఏమిటి అంటే కరెంటు తగ్గిస్తానని చెప్పాడు అసలు టెక్నాలజీకి నేనే అర్జుని సాధారణంగా చెప్తాడు కదా కనిపెట్టాను ఇంకా రకరకాలైన చెప్తుంటాడు కదా అదే విధంగా నేను మామూలుగా ఈ టెక్నాలజీ కనిపెట్టా గ్రిడ్ కనెక్టివిటీ ఇచ్చేస్తా మీరే మీ ఇంట్లో వంట చేసుకున్నట్టుగా కరెంట్ తయారు చేసుకోవచ్చు తయారు చేసుకుని దాని విషయం తగ్గిస్తాను పెంచు కాదు తగ్గిస్తానని చెప్పి పులివెందు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున సెలవు ఇచ్చే గాయం అయిపోయిన తర్వాత ఇంకొకటి పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు యాగిటి మన నెల రోజులు గెలదు కరెంటు ఛార్జీలు పెంచను అని మరొకసారి హామీ ఇస్తున్నాం ఇది బాగుంది వెనక్కి తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత పాపం చంద్రబాబు నాయుడు మాట్లాడేటువంటి మాట నూరెట్ తిప్పుతాడు చంద్రబాబు నాయుడు అనేది ఇది ఒక ఉదాహరణ అంటే కరెంట్ కనపకుండా నాణ్యమైన కరెంట్ రావాలంటే రావాలి చంద్రబాబు జనసేన చంద్రబాబు తెలుగుదేశం రావాలి అధికారంలోకి వచ్చేది విలేదు ఇప్పుడు అర్థమండి కదా చంద్రబాబు నాయుడు మొత్తం మళ్ళా ఎలక్ట్రానిక్ రికార్డు డిస్ప్లే చేయడానికి కారణం ఏంటంటే పాపం ప్రజలు కూడా మర్చిపోయినారు చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి అబద్ధాలు ఇది ఒక అబద్ధం కదా అని చెప్పింది కాబట్టి ఐదు సంవత్సరాల కరెంటు పెంచడం అని చెప్పి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నాడు ఒక ప్రకటన చేశాడు పుల్లిందో జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వెంకటగిరిలో ఒక ప్రకటన చేశాడు అదేవిధంగా నాణ్యమైనటువంటి కరెంట్ రావాలంటే జనసేన వస్తే తప్ప నాణ్యమైనటువంటి కరెంటు రాదు అని చెప్పి ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలలో రకరకాలైనటువంటి మాట అదేవిధంగా చెప్పాడు మీడియా అడిగితే మీరు సార్ ప్రోత్ ఛార్జీలు పెంచకుండా భారం పడకుండా మీరు నాణ్యమైనటువంటి కరెంట్ ఇస్తారు కదా అంటే నేను ఇప్పుడు చెప్పాను నువ్వు చెప్తున్నావు కానీ అని చెప్పి మార్చాడు బహుశా చంద్రబాబు నాయుడు కొన్ని జన్మలో గ్రామ ఫోన్ రికార్డు మార్చిన దాంట్లో కంపెనీ పనిచేసి ఉంటూ ఉండాలా ఎందుకంటే అందస్వరూపం మాట మాత్రమే కాదు వాళ్ళు ఏం చేస్తారు తీసుకురే ప్లేట్ ఆ ప్లేట్లు మార్చినటువంటి వాసన ఇంకా పోలెట్టు ఉంది చంద్రబాబు నాయుడు కనుక ఇప్పుడు మాటలు మార్చున్నాడు అప్పుడు ప్లేట్లు మార్చుకుంటాడు పోయిన జన్మలో అంత తొందరగా పేరు మార్చిన తొందరగా మాట మార్చడం బహుశా రాజకీయ జీవితంలో ఎవరు నాయుడు కళ్ళు ఆర్పకుండా కళ్ళు మూత వేయకుండా నిట్ట నిలో అబద్ధం చెప్పగలడు నిట్టని మోసం చేయగలడు అందులో భాగమే ఈరోజు కరెంటు ఛార్జీలకు సంబంధించి నేను పెంచను అని పదే పదే చెప్పి ఈ రోజు దాదాపుగా మరలా కరెంట్ ఛార్జీలకు సంబంధించి కరెంటు ఛార్జీల విషయంలో చంద్రబాబు నాయుడు మాట తప్పి ప్రజలు నటివేయడానికి ఈ రోజు పూనుకునేటువంటి సంఘటన అని చెప్పి తెలియజేస్తున్నాను ఎందుకు ఈ మాట చెప్పామంటే ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు వంద రోజుల పరిపాలన పూర్తి చేశారు వంద రోజుల పరిపాలనలో రోజులకు సంబంధించి నా రికార్డు మొత్తం ముందు పెడతాను వంద రోజుల పరిపాలన అన్నాడు వంద రోజుల రికార్డు పరిపాలన పెట్టాడు వంద రోజుల రికార్డు పరిపాలనకు సంబంధించి ఏమి చెప్పుకోలేక వెంకటేశ్వర స్వామి నాటు పెట్టుకుని రాజకీయం చేయడానికి ఆ రోజు దుర్మార్గానికి వంద రోజులు సంబంధించినటువంటి దాడి దిగాడు అయితే ఈ రోజు వంద రోజుల పరిపాలన సంబంధించి చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి కానిఖీ ప్రజలకంటే ఇదిగో విద్యుత్ అనేటువంటి పెట్టడానికి సిద్ధపడి వంద రోజులు పూర్తి కాగానే ఈ రోజు విద్యుత్ చేతులు రోజు ఒకసారి చూస్తే రోజు డిస్కమ్ లో ప్రతిపాదించాయి ఏం ప్రతిపాదించాయి ఎంత వరకు ఉండాలంటే ప్రజలు ఎంతవరకు రోజు వసూలుకు సంబంధించి ప్రజలకి మొయ్యైనటువంటి భారం పడేటువంటి విధంగా రోజు డిస్కమ్ లో ప్రతిపాదించాయి అంటే డిస్కమ్ ప్రతిపాదించాయి అంటే ప్రభుత్వం ప్రతిపాదనలు ఉండాలి దాన్ని మేము ఆమోదిస్తాము మీరు ప్రతిపాదించండి అందరికి సంబంధించి చెప్పి దాని ప్రకారం ఒకసారి చూస్తే ఎఫ్పిసిఏ అంటే ఫుయల్ అండ్ పవర్ పర్చేస్ కాస్ట్ అడ్జస్ట్మెంట్స్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఛార్జీలు ఒక్కొక్క లో ఒక్కొక్క విధంగా ఉంటాయి ఒక దగ్గర తక్కువ ఉండొచ్చు ఒక దగ్గర ఎక్కువ అదే అదేవిధంగా ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్ లాసెస్ ఉంటాయి వీటి రెండుని కలిపి సర్దుబాటు ఛార్జీలు దాంట్లో ఉన్నటువంటి ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించినటువంటి ఇవి కలిపి దాదాపుగా నష్టాలు ఈ రోజు లెక్క ప్రకారం ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం నుంచి పది పాయింట్ తొమ్మిది వరకు ఈ రోజు దాదాపుగా సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ డిస్కమ్లకు సంబంధించి ఉన్నటువంటి వాటికి వాటి ఉన్నటువంటి లాసెస్ ప్రకారం వాటి ఉన్నటువంటి అడ్జస్ట్మెంట్స్ ప్రకారం దాని ప్రకారం లెక్కేస్తే నాలుగు క్వార్టర్స్ నాలుగు త్రైమాసికాలకు సంబంధించి ఒక్కొక్క యూనిట్ ధర ఎంత పెరుగుతుందంటే నాలుగు రూపాయల పద్నాలుగు పైసల నుంచి ఆరు రూపాయల అరవై తొమ్మిది పైసల వరకు పెరిగే ఒక దగ్గర ఒక ఇష్టం సంబంధించినటువంటి దాంట్లో నాలుగు రూపాయల పద్నాలుగు పైసలు అయితే ఒక దాంట్లో ఆరు రూపాయలు అరవై వరకు కూడా వినియోగదారుల మీద భారం పడేటువంటి ఇది పెరుగు భారం పడేటువంటి పరిస్థితిని ఈరోజు తీసుకొచ్చేది దాదాపుగా ఈరోజు ఒక్కసారి చూస్తే ఎంత ఎక్కువగా ఈరోజు ఎనిమిది వేల వంద పెరిగితే ప్రజల మీద మోసం భారం అక్షరాల ఎనిమిది వేల రూపాయల భారం ఈ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం భవిష్యత్తులో తీసుకునేటువంటి నిర్ణయాల ఈ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం ఎనిమిది వేల వంద కోట్ల రూపాయల భారం ఎందుకంటే చెప్తున్నా అంటే నిందన సద్దుబాటు చర్చలు ఉంటాయి ఆ ఇంధన సర్దుబాటు చర్చలని చంద్రబాబు నాయుడు వెళ్ళిపోయాడు అన్నింటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ బాధ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద పడితే ఉన్నాయో ఆ రోజు బకాయిలు చంద్రబాబు నాయుడు మోసం చేసి బకాయిలు వదిలి వెళ్ళిపోతే వాటికి సంబంధించినటువంటి డిస్క్ వసూలు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చార్జీలు పనిచేసాడని చెప్పి రోజు ప్రచారం దుష్ప్రచారానికి ఓటు పెట్టడం జరిగింది తప్పుడు ప్రచారం చేశాడు సర్దుబాటుల పేరుతో ఆ రోజు మనం ఎదురు చేస్తే ఈ రోజు చంద్రబాబు నాయుడు మాత్రం అదే దాన్ని అనుసరిస్తా సర్దుబాటు చార్జీలు పిడుగోని చెప్పి ఎనిమిది వేల వందల కోట్ల రూపాయలు భారం వేయడానికి సిద్ధపడ్డాడు ఒకసారి మనం చూస్తే చంద్రబాబు హయాంలో కరెంట్ ఈరుతో సంబంధించినటువంటి ఆ రోజు వినియోగం తక్కువ చంద్రబాబు నాయుడు వన్ ఏదో వైట్ పేపర్ లో రకరకాలైనటువంటి అబద్ధాలను మాట్లాడారు ఒక్కసారి రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరానికి చూస్తే చంద్రబాబు నాయుడు విద్యుత్ సారైన చంద్రబాబు నాయుడు బాధ్యత తీసుకున్నప్పటికీ డిమాండ్ ఎంత అంటే ఈ రాష్ట్రంలో యాభై తొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది మిలియన్ యూనిట్లు ఉన్నాయి యాభై తొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది మిలియన్ యూనిట్లు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చేటప్పుడు ఉంటే చంద్రబాబు నాయుడు దిగిపోయేటప్పటికి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి వచ్చినప్పటికీ ఆ వినియోగం అరవై మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు పెరిగింది కేవలం ఒకటి పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే పెరిగింది చంద్రబాబు నాయుడు ఆవరేజ్ వన్ పాయింట్ నైన్ పర్సెంట్ వినియోగం అదేవిధంగా జాతీయ స్థాయిలో ఎంత పెరిగింది అంటే ఆ హయాంలో నాలుగు పాయింట్ ఐదు శాతం పెరిగింది జాతీయ స్థాయిలో విద్యుత్ వినియోగం నాలుగు పాయింట్ ఐదు శాతం పెరిగితే చంద్రబాబు హాయంలో విద్యుత్ వినియోగం కేవలం ఒకటి పాయింట్ తొమ్మిది శాతమే పెరిగింది అంటే పాప రైతుల పెడితే కరెంట్ ఇవ్వలేదు ఎప్పుడైనా సరే బ్యాన్ ఉంది బ్యాన్ ఉంది బ్యాన్ ఉంది అని చెప్పి కొత్త కనెక్షన్ ఎక్కడైతే సబ్సిడీకి ఇవ్వాలను ఆ కనెక్షన్స్ ఏమి రిలీజ్ చేయకుండా ఆ డబ్బులని మిగిల్చుకొని రైతులకు ద్రోహం చేశాడు చంద్రబాబు అందుకనే ఎక్కడైనా జాతీయ రేటు నాలుగు పాయింట్ ఐదు శాతం నేషనల్ యావరేజ్ గుర్తుంటే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రాలకు చంద్రబాబు హామంలో ఒకటి పాయింట్ తొమ్మిది ఉంది కానీ చంద్రబాబు నాయుడు మన రెండు వేల ఇరవై నాలుగులో వచ్చి చేసినప్పుడు వైట్ పేపర్ రిలీజ్ చేసినప్పుడు ఏం చెప్పాడు నా హయాంలో ముప్పై ఆరు శాతం అంటే ఒకటి పాయింట్ తొమ్మిది శాతం పెరిగి ఉంటే మరి ఎక్కడ పెరిగిందో నాకు తెలియదు కానీ ముప్పై ఆరు శాతం నా హయాంలో కరెంటు కన్సంప్షన్ పెరిగిందని చెప్పి ఆయన డబ్బా కొట్టుకున్నటువంటి పరిస్థితిని చూశాం ఒక్కోసారి రెండు వేల పద్నాలుగు సంబంధించినటువంటి దాంట్లో కేవలం మనం చెప్పినట్టుగా ఏడు పాయింట్ ఆరు శాతం పాములుగా ఆవరేజ్ మొత్తం ఎత్తుకుంటే ఒకటి పాయింట్ తొమ్మిది శాతం పెరిగింది గ్రాస్ ఎత్తుకుంటే ఏడు పాయింట్ ఆరు శాతం మాత్రమే చంద్రబాబు నాయుడు హయాంలో మొత్తం మీద పెరిగింది ముప్పై ఆరు శాతం పెరగలేదు ఎప్పుడు అయితే ఈ రోజు మనం ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చూస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రకాల నుంచి ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడుకి సంబంధించిన హయాంలో అరవై మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు మిలియన్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కరెంటు సంబంధించినటువంటి దాంట్లో సబ్సిడీ మీద రైతులకు ఇచ్చాం అన్ని ఇచ్చిన తర్వాత దాదాపుగా ఎనభై వేల నూట అరవై ఒక్క మిలియన్ యూనిట్లకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పెరగడం జరిగింది అంటే సగటున వృద్ధి రేటు చంద్రబాబు నాయుడు హయాంలో ఒకటి పాయింట్ తొమ్మిది శాతం ఉంటే ఓవరాల్ వృద్ధి రేటు ఏడు పాయింట్ ఆరు శాతం మాత్రమే చంద్రబాబు నాయుడు హయాంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సగటు వృద్ధి రేటు సంబంధించి నాలుగు పాయింట్ ఏడు శాతం పెరిగింది నేషనల్ గ్రోత్ ఎంత ఉంది జాతీయ నాలుగు పాయింట్ తొమ్మిది శాతం అంటే దాదాపుగా ఈ దేశంలో ఎంత సగటున వినియోగం పెరిగిందో ఆంధ్ర రాష్ట్రంలో ఆ స్థాయిలో విద్యుత్ వినియోగం పెరిగేటువంటి విధంగా ఎక్కడ అవసరమైతే అక్కడ సబ్సిడీ అనేది చూడకుండా రైతులకు ఎండగా ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో బ్యాన్ అనేటువంటిది లేకుండా ఎప్పటికప్పుడు వాళ్ళకు సంబంధించినటువంటి ఆ కరెంట్ కనెక్షన్ విడుదల చేయగలిగా కాబట్టి దాదాపుగా ఓవరాల్ గా ఇరవై ఐదు శాతం పెరిగింది ఎనైన్ ఆవరేజ్ నాలుగు పాయింట్ తొమ్మిది శాతం ఈరోజు నేషనల్ ఆవరేజ్ ఉంటే నాలుగు పాయింట్ ఏడు శాతం మంది పెరిగింది కాబట్టి చంద్రబాబు నాయుడు ఓవరాల్ గా పెరిగినటువంటి ఏడు పాయింట్ ఆరు శాతం జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు శాతం అదే విధంగా చంద్రబాబు నాయుడు హయాంలో పెరిగినటువంటి ఏడు ఒకటి పాయింట్ తొమ్మిది శాతం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెరిగినటువంటి ఓవరాల్ ఎత్తుకుంటే నాలుగు పాయింట్ ఏడు శాతం కాబట్టి ఎవరి హయాంలో కరెంట్ ఎంత వినియోగం పెరిగింది ఏ విధంగా ఇచ్చామనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు దాదాపుగా రెండు వేల పద్నాలుగులో వస్తే నాలుగు వేల మూడు వందల పదిహేను కోట్లు లాస్ లో ఉన్నాయి డిస్కౌంట్ వాటికి సంబంధించినటువంటి లెక్క చంద్రబాబు పుణ్యమాని ఐ దాదాపుగా ఇరవై వేల కోట్ల పై చేరిపోయి అంటే చంద్రబాబు చెప్పాడు కదా నేను ఆర్జుని టెక్నాలజీ అని చెప్పి అన్ని రంగాలను కుప్ప కూలిపోయేటువంటి సర్వనాశనం చేసి వదిలిపెట్టినటువంటి చంద్రబాబు మరలా పేపర్లంతా తన బ్రహ్మాండ పరిపాలన అందించారని ఏమాత్రం వీడియో పడకుండా మాట్లాడి చంద్రబాబు నాయుడు జరిగింది ఏదన్నా ఉంది అంటే గతంలో కూడా సోలార్ విద్యుత్ రేట్లు తగ్గు మోహం పడుతున్నటువంటి సందర్భంలో వాటికి సంబంధించి అగ్రిమెంట్ చేసుకునే దానికి యూనిట్ కరెంట్ దాదాపుగా ఏడు రూపాయలు కొనుగోలు చేసేటువంటి విధంగా ఒప్పందం కుదుర్చుకునే చంద్రబాబు ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఎనిమిది వేల మెగావాట్లకు సంబంధించి అధిక ధరలు కొనడం జరిగింది దాదాపుగా దాన్ని ఏం చేశాడు ఇరవై ఐదు సంవత్సరాల సంవత్సరానికి మూడు వేల కోట్ల రూపాయలు భరించేటట్టుగా నష్టాన్ని ఇరవై ఐదు సంవత్సరాలకు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల భారం ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ప్రభుత్వం మీద వేసిపోయాడు తప్ప చంద్రబాబు నాయుడు విద్యుత్ రంగానికి ఆయన సంస్కరణలు అనేటువంటివి ఆయన సొంతానికి ఉపయోగపడ్డాయి తప్ప ప్రజల మీద పెరుభారం పోతుంది డిస్కౌంట్లు అన్ని కూడా ఈ రోజు కోల్పోయినటువంటి దెబ్బతిని ఎందుకు పీపీఐ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ చూసాం సోలార్ కాంట్ సంబంధించి ఐదు రూపాయల ఇరవై పైసల నుంచి ఐదు రూపాయల తమ పైసలు కొనుగోలు చేశాడు చేసి ఇంటెన్షన్ గా ధర్మ విద్యుత్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించేటువంటి విధంగా ఈ రోజు ఇబ్బందులు రూపాయలు చేసినటువంటి పరిస్థితి కరెంట్ సంబంధించి ఏం చెప్పాడు రెండు వేల పద్నాలుగు ముందు కరెంటు తీగల మీద బట్టలు వేసుకోవాల్సిందే అని చెప్పి దానిని నిజం చేస్తా కేవలం చంద్రబాబు నాయుడు కరెంటు సంబంధించినటువంటి బకాయిలు చెల్లించుకున్న మీరు ఇస్తే ఇవ్వండి లేకపోతే మీరు మూత అన్నట్టుగా దుకంలకు సంబంధించి ఇవ్వాల్సిన సబ్సిడీ ఇవ్వకుండా హైకోర్టు వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత విద్యుత్ సంబంధించినటువంటి చంద్రబాబు బకాయిలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయంలో మనం ఇవ్వడం జరిగింది ఒక్కసారి చూస్తే ఉచిత విద్యుత్ సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు నలభై మూడు వేల ఏడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉచిత విద్యుత్తుకు సంబంధించినటువంటి సబ్సిడీ కింద ఈరోజు డిస్కమ్లకి పంపిణీ సంస్థలకి నలభై మూడు వేల కోట్లు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కేవలం ఎనిమిది వేల ఎనిమిది వందల ఐదు కోట్లు మాత్రమే సబ్సిడీ రూపంలో ఇచ్చి బకాయి పెట్టి వెళ్ళిపోయాడు ఆ బకాయి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్ల బకాయి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేపినటువంటి పరిస్థితి కాబట్టి ఈరోజు మామూలుగా ఏది చూసినా సరే చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడికి ఏదో విధంగా ఎగ్గొట్టి వెళ్ళిపోవాలనేటువంటి ఆలోచన తప్ప ఏ మాత్రం ఇవ్వాలనేటువంటి ఆలోచన ఎన్నడూ కలగదు అందులో భాగంగానే ఈరోజు మరలా అన్ని విధాలు కూడా ఇబ్బంది పడేటువంటి విధంగా అన్ని రకాలుగా ప్రజలు ఇబ్బంది పడాలనేటువంటి విధంగా ఈరోజు అని ఛార్జీలు సొంతబాటు రకరకాలుగా వాళ్ళ మీద పెరుగు మోపడానికి ఈ రోజు చంద్రబాబు నాయుడు చూస్తున్నారు చంద్రబాబు నాయుడు గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా వైట్ పేపర్ అప్పుడు చెప్పాం మరలా చెప్తున్నాం చంద్రబాబు నాయుడు అధిక ధరలకి విద్యుత్ కొనుగోలు చేసి స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రజల తకటి పెడితే జగన్మోహన్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి శక్తితో కేవలం ఈ సంబంధించి రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకే అత్యంత పారదర్శకంగా కొనుగోలు చేయడానికి ఆయన ముందుకు రావడం జరిగింది కాబట్టి చంద్రబాబు నాయుడు ఊటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వీలైనంతవరకు దాన్ని సర్దుబాటు చేసి చంద్రబాబు నాయుడు హయాంలో కట్టాల్సినటువంటి ఎక్కువ బకాయిలతో సహా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే చంద్రబాబు నాయుడు దాని మీద రకరకాలైనటువంటి దుష్ప్రచారాలు చేసి మొన్న వైట్ పేపర్ రిలీజింగ్ లో కూడా రకరకాలుగా మాట్లాడి చివరికి ఏ విధంగా చంద్రబాబు అంటే మరలా రోజు ఎనిమిది వేల వంద కోట్ల రూపాయలు అతను భారం మోపడానికి ఈ రోజు చంద్రబాబు నాయుడు సిద్ధపడ్డాడు ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన కాబట్టి తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు చంద్రబాబు నాయుడు మేము చెప్పేది గతంలో అనేక రకాలైనటువంటి అబద్ధాలు చెప్పాం ఇస్తానున్నావు ఇస్తానన్ను నువ్వు ఎగ్గొట్టావు నేను పెంచు నువ్వు మాట ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేస్తా వెళ్ళి భారం ప్రజల మీద సిద్ధపడ్డావు అది మంచి పద్ధతి కాదు అని చెప్పి హెదో చెప్తూ ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు బుద్ధి మార్చుకొని ఏదైతే గతంలో చెప్పామో ఓట్లు దండుకున్నావో ఓట్లు వేయించుకున్నావో ఎన్నికలను హామీ ఇచ్చావో ఆ హామీకి కట్టుబడి హామీ మీద నిలబడి ప్రజల మీద దయచేసి అదనపు విద్యుత్ భార్య విద్యుత్ పెంచకుండా విద్యుత్ బాధుని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం